హాయ్ అండి, వెజ్ నూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి ఇప్పుడు. అలాగే welcome to Divya dishes and creations. Please subscribe to my channel. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నూడిల్స్ ఎటువంటి సాసులు లేకుండా ఇంట్లో ఉండే మసాలాతోటి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన క్యాబేజ్ అండ్ సన్నగా తరిగిన క్యాప్సికమ్ తీసుకోవాలి. అలాగే రా నూడిల్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది కదండి, అందులోనే రా నూడిల్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పొంగు వస్తుంది కదండి, అలాగే 2 to 3 minutes ఉడికించుకోవాలి. నూడిల్స్ తొందరగానే ఉడికిపోతుంది, అలాగని మరీ పేస్ట్లా ఉడికించుకోకూడదు. ఒక 80% కుక్ చేసుకుంటే చాలు. చూసారా, నేను వీడియోలో చూపించినట్టు కుక్ అయితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి స్ట్రెయిన్ చేసుకోవాలి నూడిల్స్ని. వెంటనే నార్మల్ వాటర్ కూడా పోసేయాలి, ఎందుకంటే స్టిక్కీ స్టిక్కీ అవ్వకుండా ఉంటుంది. దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా తరిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ని అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగని ఎక్కువ కుక్ చేయనవసరం లేదు. నూడిల్స్కి 80% కుక్ అవుతే పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మసాలా ఏం వేయాలో చూద్దాం. కారం, పసుపు, నూడిల్ మసాలా, ఉప్పు అందులో యాడ్ చేసుకోవాలి. మనం నూడిల్స్కి ఎటువంటి సాసులు వాడట్లేదు కాబట్టి నూడిల్స్ మసాలా కంపల్సరీ ఉండాలి, అప్పుడే దానికి ఫ్లేవర్ తెలుస్తుంది. నూడిల్స్ మసాలా బయట మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. ఇలా మసాలాలు వేయగానే కింద అడుగు పట్టేస్తుంది, అవి పట్టకుండా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగే ముందుగా పెట్టుకున్న నూడిల్స్ను కూడా మనం వేసుకొని బాగా మొత్తం పట్టేటట్టు బాగా కలుపుతూ ఉండాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక 2 to 3 minutes high ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, వెజ్ నూడిల్స్ ఎలా తయారు చేయాలో చూసారు కదూ. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వెజ్ నూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసారు కదూ. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Bye bye.